Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి, పూజ అంతా చేసేసినాను. ఇంకా వినాయకుని పండుగ శుభాకాంక్షలు అందరికీను. చెప్పుమా.
హ్యాపీ శుభాకాంక్షలు వినాయక చవితి. ఇంకా నేనైతే చీర కడతాను.
హాయ్ చెప్తున్నాడు. మాహిర్ వచ్చినాడు ఇంటికి. ఇంకా మా అక్క నజ్జు అయితే రాలేదు, వాళ్ళు నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి వస్తారంట. అంతలోపల నేను పుట్టుకైతే పోయి వచ్చేస్తాము. ఇంకా మా పాప అయితే వచ్చింది లేండి, మా ఆడబిడ్డ. ఇంకా లడ్డు అయితే వచ్చినారు. హాయ్ చెప్పు లడ్డు. ఇంకా మా దేవి అయితే వచ్చింది ఊరి నుంచి.
లోపల పెట్టినా?
నిన్నే వచ్చింది లేండి. ఇంకా ఇంట్లో చాలా పని ఉండే, అందుకని దేఖో రాయన్ రా.
లోపల పెట్టేనా?
హాయ్
దేవే.
బాయ్. బాయ్.
మా.
ಹೇಳು.
ఏమని?
హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ హ్యాపీ వినాయక చవితి మీ అందరికీ.
శుభాకాంక్షలు.
<laughs> వానికేమో అన్నీ చెప్పియాల, ఇంత పెద్ద పిల్లోడైనాడు. ఇంకా మా ఇంటైన అయితే ప్రసాదం చేస్తున్నాడు లేండి. ఏ మా ఫ్రెండ్ స్కై చెప్పే.
అందరికీ వినాయక శుభాకాంక్షలు.
అలా ఇంకా పూజ అయితే అయిపోయిందిలేండి. పూజ అంతా చేసుకున్నాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతాను ముగ్గు అయితే పెట్టుకున్నాను ఇట్లా. ఇంకా దేవునికి పుట్టుకైతే అన్నీ ఎత్తుకున్నాను. పాలు ఇంకా పుట్టుకైతే తెచ్చినాను.
తెచ్చినాను.
ఇంకా చీర ఆడ పుట్టుకు చీర.
మా దీంట్లో
తినొచ్చులే, తిను.
శైలు.
ఇంకా పుట్టుకైతే ఈ చీర తెచ్చినాను చూడండి.
ఛార్జింగ్ 1 పాయింట్.
ఇది బ్లౌజ్, ఇది చీర అయితే.
ఈ ఫోన్ బోడ బుడు ఛార్జర్ బుడు.
చీర ఇదైతే తెచ్చిన పుట్టుకోస్కరము. ఇంకా మా దేవి వాళ్ళ అన్నకు రాఖీ కడుతుందంట, అందుకని రాఖీ కోస్కరం తనకు ఒక చీర అయితే తెచ్చినాను ఇది. ఇంకా శైలమ్మకి అయితే చూడండి చీర కట్టినాను.
మా అత్త కట్టిండే చీర. అవును, ఇద్దరిది సేమ్ టు సేమ్ కదా? మ్యాచింగ్.
వాడు చెప్పులు అంట చూడమ్మా. వద్దులే చెప్పులు, మా హీరో చెప్పులు వద్దులే.
దేవి చీర కవర్లో పెట్టుకో, ఆడ కవర్లో పెడదాం. ఇది ఉండి.
పోదామా?
పోదాం. శైలు పాలు ఎత్తుకోండి మా, పాలు ఒక చెంబు నీళ్ళు ఎత్తుకోండి. ఇక పాలు లైట్ అయ్యి, అట్లా లైట్ అయ్యి. అగా వాహే. ఇంకా వచ్చినాక వడలు అయితే చేయాలండి. ఇంకా ఏమీ చేసుకోలేదు. వడకైతే అన్నీ రెడీగా పెట్టినాను. ఇంకా వడైతే అయింది. ఇంకా అక్క పళ్ళు అయితే పంపించింది.
ఇంకా ప్రసాదం అయితే ఇది చేసుకున్నాను. ఇంకా పిండి అయితే చేసుకున్నాను, కుడుములు చేద్దాము అనేసి ఇంకా పిండి అయితే చేసి పెట్టుకున్నాను నైటే. పిండి అయితే పిసుక్కోవాలి. ఇంకా ప్రసాదం అయితే చేసుకున్నాను దేవునికి.
యాడ పెట్టినావు? ఇక్కడ పెట్టేదా?
చేతిలో పట్టుకో, అయ్యలేదాడా ఇటు పెట్టు లేకపోతే.
చేతిలోనా?
ఇంకా పుట్టుకైతే అన్నీ ఎత్తుకున్నాను.
కూర్చొనేస్తాను.
ఇంకా పుట్టుకు పోదామండి, టైం అయిపోతుంది అందుకనేసి ఇంకా పుట్టుకైతే పోదాము. పూజ అయితే అయింది.
లయ్యే.
ఏ మేడం మమ్మీ.
గుడికి పోదాం, ఇంకా టైం అయిపోయింది.
నిన్న ಅವನು ಎದುರಿದ್ಯಾ, ಅದಕ್ಕೆ ಅವನು ಕೋಪ ಬಂದೈತೆ ನೋಡು. ముగ్గైతే పెట్టుకున్నాను, ఇదంతా పోయిందిలేండి.
అదేమంటే నేను చీర కట్టుకున్నా కదా ఇట్లా పోయి అప్పుడు నాది.
చీరలు కట్టుకొని చీరలు అట్లా పోయి పోయి అట్లా అయిపోయింది. ఇంకా వీడియో కంటిన్యూ చేస్తా, పుట్టుకు పోయి పుట్టు చూపిస్తాను రాండి అందరికీను.
ఫ్రెండ్స్, శివుడి గుడిలో చాలా మంది ఉంటారు, ఎట్లుంటారో తెలియదు కానీ బాగా పూజ చేసుకొని వస్తాం.
శివన్ గుడిలో చాలా మంది ఉంటారు ఈరోజు. రండి ఫ్రెండ్స్, గుడికి అయితే పోదాము. హాయ్ ఫ్రెండ్స్, ఇంక గుడికి అయితే వచ్చేసినాము. పుట్టుకి అందరూ పూజ చేస్తున్నాం చూడండి. పుట్టుకైతే చాలా మంది వచ్చిపోయినారు అప్పుడే. మేము 10 గంటలకు వచ్చింటేనే అంతమంది అప్పుడే చుట్టేసినారు. ఇంకా మేమందరూ అయితే వచ్చేసినాము గుడికి. ఇంకా మా ఇంటైనా పూజ చేస్తున్నాడు. ఇంకా అన్నీ పెట్టినానులేండి నేను గుడిలో. చూడండి ఎంతమంది, అసలు నిలబడే కూడా జాగలేదు, అంతగా వస్తూ ఉండారు జనాలు అయితేను. చాలా మంది వస్తూ ఉండారు. ఇంక చాలా బాగుంది. పుట్టుకైతే బాగా పాలు పోసుకున్నాము, బాగా పూజ చేసుకున్నాము, గుడంతా తిరిగినాము, ఇంకా మొక్కున్నాము. పిల్లోళ్ళకంతే అందరికీ మొక్కిపిస్తున్నాను గుడిలో అయితే. ఇంకా నేను అయితే రెడీ అయినాను పండుగ అని చెప్పేసి. ఇంకా మా పిల్లోళ్ళని అందరినీ పిలిచి ఊదుగడ్డలు అయితే ఇచ్చి సాంబ్రాణి కడ్లు పూజ అయితే చేస్తున్నాము. ఇంకా చాలా మంది అయితే వచ్చేసినారులేండి గుడికైతే. చూడండి ఎంతమంది పూజ చేసుకొని పెట్టిండారో, చాలా బాగా కనిపిస్తుంది చూసేదానికి. అంతమంది వచ్చినారు. నాగులకైతే అంతా బాగా రెడీ చేసినారు. ఇంకా మా ఇంటాయన, నేను, శైలు, రాఘవేంద్ర అందరూ పోసినాము. ఇంకా లడ్డు మాహిర్ని ఎత్తుకున్నాను, అదిగోండి ఎత్తుకొని మాహిర్ చేతులను పాలైతే పోపించినాను. వాళ్ళ అమ్మ నాన్న ఎవరు రాలేదు అప్పటికి ఇంకా వాళ్ళు. ఇంకా శైలుకైతే పోపించినాను. ఇంకా మా నజ్జు మా అక్క వాళ్ళు ఎవరు వచ్చిండలేదు, ఇంట్లోనే ఉన్నారు. శైలుకైతే రెడీ చేసినాను బాగా. చూడండి బాగుందా, కామెంట్ అయితే చేయండి బాగుందా లేదో. ఇంకా మేమందరూ పుట్టుకు పాలు పోసేసి అంతా అభిషేకం అంతా చేసుకున్నాము.
गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
పలావ్ అయితే అయిపోయిందండి. పలావ్ అయితే చేసినాము. ఇంకా పెరుగు బజ్జీ అయితే అయింది. ఇంకా చట్నీ అయితే ఉంది పొద్దుందే. ఇంకా మేమందరూ తింటాన్నాం కూర్చొని. చూడండి కోతులు రెండు ఏం చేస్తున్నాయి, సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఇంకా భోజనం అయితే చేసేస్తాము, టైం అయింది. మా పిల్లోడు పనుకోన్నాడు, తిన్నాడంట, వద్దు అంటున్నాడు. మా ఎక్క అల్లుడు, మా ఇంటి ఆయన పనుకున్నాడు. లేయప్ప తిందు, ఎల్లప్ప అనుము కొంచెం పైనాక వద్దంట. అక్యా కొంచెం పైనాక తింటాడంట. రండి ఫ్రెండ్స్, అందరూ తిందాము. ఇంకా తినేస్తున్నాం మేమైతే.
అంత తింటావా? నాకు ఎవరు పెరుగు బజ్జీ ఇచ్చింది?
అక్యా వానికి సపరేట్ పెట్టి ఎంత తింటాడో తిని మాహిరు. ఇంకా కుడుములు అయితే చేయాలా, ఇంకా అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇంకా వరండాలో కూర్చొని చేద్దాము అంటుంది అక్కయ్య. వరండాలో అయితే కూర్చొని చేస్తాము. ఇంకా నా కుడుకు ఎక్కువైపోయిండే లేంది, అందుకే డ్రెస్ తీసేసినాను. ఇంకా పలావ్కి అన్నీ కోసుకొని చేసేటప్పుడు ఇంచేపు అయ్యింది. ఇంకా కుడుములు అయితే చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, చెప్పు. ఇంకా ఉద్దిన వడలు అయితే వేస్తున్నాము, పండుగ కదా అందుకనేసి. ఇంకా వడలు అయితే అవుతా ఉంది. దీది గయ్యి ఆఫ్ చేయదు. చీపు చీపు ఎవరు కొంటారో వాళ్ళకి చీపు ఫ్రీ. ఎలా మా ఇంట్లో ఉండలేదా ఇద్దరు మగోళ్ళు? చాలా చీప్గా అమ్మేసినాను.
మా వంశానికి.
నా మొగుడు పక్క ఉంటుంది.
అది ఎట్లా అవుతుంది అక్కయ్య? అవునా?
నజ్జు ఉడ్డి నోడలేస్తాను చూడండి,
వాళ్ళ వంశానికాయ కదా.
వాళ్ళంతానికి అయ్యేది.
చాలా కష్టం పడుతుంది పాపం. ఈడొకరు కష్టం పడుతున్నారు.
చూడండి, ఇంటికి పిలిపించుకొని ఏం పనులు పెడతాను.
ఏదో ఒకటి అప్పుడు నా మీద ఫిట్టింగ్లు పెట్టకే ఉంటుంది ఇది.
ఇది నాకు రాదు ఎట్లా వేసేది, అంతా మిక్స్ చేస్తాను.
ఇంకా అక్కే వచ్చేటప్పుడు చూడండి స్వీట్ అయితే తెచ్చింది. ఇంకా కుర్కురేలు అయితే లైన్ లైన్ తెచ్చిండే, అందరూ ఎత్తుకొని పరిగెత్తినట్లుండారు.
ఈడే ఉన్నాయి.
అన్నీ ఎట్లేసేసిపోయినారు. నేనే తగ్గించినాను, ఉండు పెడతా.
చిల్టే బతానే గయ్యే.
చూడండి అన్నీ ఎట్లేసినారో తినేసి. ఇదో ఈడుంది, ఏడపోయింది లైను అనుకున్నా. ఎన్ని మోసుకొని వచ్చిందో ఈ అక్కయ్య,
దానికి ఐదు ఇయ్యండి అంటే కదమ్మా అనేవాడు.
ఎన్ని తెచ్చిందా చూడండి.
ఒక సగం తీసుకురాలామే
ఇంకా నేను డ్రెస్ అయితే తీసేసినాను లేండి. ఇంకా అందుకే. అక్క చీర బాగుందా?
కాదు. ఎవరికి?
దేవికి వాళ్ళ అన్నకు రాఖీ కడుతుందంట,
ఏమి ఈ రోజా?
ఈరోజు
లైన్ చీర
కట్టలేదంట ఏమి అందుకే.
లడ్డు మసిపెట్టుంది ఇవా.
జాకెట్ మాత్రం ఉడకొచ్చింది.
ఆడ యాడ
జాకెట్ మాత్రమే ఉడికొచ్చింది.
ఈ రోజు కట్టొచ్చా?
ఓ 2 నెలలు ఒక నెల అంతా కట్టొచ్చు నజ్జు.
యాడుంది మసిపెట్ట?
నా చీర ఆడరా.
బయట.
ఇంకా పుట్టుకైతే నేను ఈ చీర తీసుకున్నాను, మెత్తగా ఉంటుంది అనేసి.
కాదు, ఇది ముసుపెట్టనా?
లేదు లేదు,
చినిగిపోయింది. ఇదో ఓకే, ఇది తీసుకోండి పుట్టుకి.
అంతా ఆఫ్ చేసి.
ఇది బాగుంది కదా, ఇట్లానే తీసి చెప్పాను.
ఇది 400, అది 400.
మరి ఇట్లానే
ఆయమ్మి
నాకు అదే
తీసాను.
అదే కావాలో అని.
నచ్చింది, సింపుల్ గా బాగుంటుంది.
మా నజ్జు రాఖీనే కట్టలేదండి. మా రాఘవేంద్రకి కామెంట్ చేయండి.
యాడ ఇది 400?
ఏ లేదు, నాకు ఈ రోజు అంటే నేను తీసుకొస్తాను.
ఏమే
కట్టు మళ్ళీ తీసుకొచ్చి వచ్చిండవు కదా
యాడ తీసుకొచ్చేది?
లే, యాడ తీసుకుంటివి ఇది?
షాప్లో.
400?
ఇంకా 5 10 రకాలు ఉన్నాయి.
అంతా ఆఫ్ చేస్తుంది అది.
పద ఆమెకు పోదాం.
నేను ఒకటి తీయాలో ఉండు.
నజ్జు తీసుకుంటా.
మీ మధ్య నొక్కో సాగు
లేదు నేను తీసుకొస్తాలే నజ్జుకి.
अच्छा है डिजाइन, ये सिंपल से अच्छा देखो, वजन भी नहीं देख।
నక్కో
నజ్జు రాఘవేంద్రకు రాఖీ కడితే ఇంకొక చీర తీసుకొని వస్తానండి పోయి ఆమెకి.
ये कैसा है?
తనకైతే ఒక చీర తెస్తా.
लाइट कलर अच्छा है ये।
తను ఎప్పుడు చీర పెట్టలేదు నజ్జుకి నేను.
ఆ కలర్ ఉంది.
ఇంకా నజ్జుకైతే పిలుచుకొని పోతాను లేండి, తనకి యావది కావాలో అదే తీసిస్తాను. ఇంకా నేనైతే ఇది తీసుకున్నాను, చూద్దాము నజ్జుకి ఇట్లాదే ఇష్టమైతే ఇట్లావే 10 రకాలు ఉన్నాయి.
శారీ నొక్కోబా.
షాప్కి అయితే మళ్ళీ పిలుచుకొని పోతా. సాయంత్రం ఆయమీను కడతాది ఈమీను కడతాదంట. ఇంకా నేనైతే ఇది తెచ్చుకున్నాను, సింపుల్గా బాగుంటుంది అనేసి ఇది తెచ్చుకున్నాను పుట్టుకు పెట్టేకి. ఇంకా పిల్లలంతా బయటకు పోయిండారులేండి, వచ్చేస్తారు. ఇంకా అంతలోపల వంట అయితే అవుతా ఉంది. ఇంకా పలావ్ చేయాలా.
ఎత్తుకో, చేతులు రావా నీకు? పట్టు.
చేతులు రావా?
చేతులు ఉన్నాయి రావు.
చేతులు ఉన్నాయి.
రెండు రెండా షిఫ్ట్ చేసుకుంటుందేమో అమ్మి.
A
hi friends, ఇంకా ఫోన్ అయితే తీసుకునేకి వచ్చినాము. ఇంకా నజ్జు కోటి మాకోటి అయితే తీసుకుంటున్నాము. ఫోను బజాజ్లో అయితే తీసుకుంటున్నాం. లేదు, మా ఇంటాయనకైతే ఛార్జింగ్ నిలబడతా లేదు. నజ్జుకైతే ఇంకా ఫోన్ ఎత్తుకొని వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటాయన. ఇంకా ఫోన్ అయితే ఉండదు కదా, అందుకనేసి ఆ పాప వీడియో తీసేకి ఇబ్బంది అయిపోతుంది నజ్జుకి. అందుకే ఆమె పాపను కొత్త తీసుకుంటుంది. మా ఇంటాయనకి ఫోన్ లేదు, అందుకే మా ఇంటాయనకి ఒకటి తీస్తా ఉన్నాను. నా పేరు మీద ఒకటి, నజ్జు పేరు మీద ఒకటి తీసుకుంటున్నాం లేండి ఇద్దరును. బజాజ్లో అయితే క్యాష్ పెట్టి తీసుకోలేము కదా, అందుకనేసే.